బిఎన్ రావు హెల్త్ ఫౌండేషన్ నిరుపేద ప్రజల కోసం తపన పడుతుందన్నారు ఫౌండేషన్ వ్యవస్థాపకులు doctor B N Rao. B N Rao foundation ఆధ్వర్యంలో ఎంతో మందికి ఉచితంగా వైద్య సేవలు అందించామన్నారు. ఇందులో భాగంగా పెద్దపల్లి జిల్లా ఓదేల మండలం గుంపులకు చెందిన బొమ్మయ్య అనే వృద్ధుడికి ఐదు లక్షల రూపాయల విలువ చేసే కీళ్ల మార్పిడి సర్జరీని ఉచితంగా చేశామన్నారు. బొమ్మయ్య గత నెల రోజుల క్రితం మోకాళ్ల నొప్పులతో నా దగ్గరికి వచ్చినప్పుడు మోకాళ్ళు అరిగిపోయి కనీసం నడవలేని పరిస్థితిలో ఉన్నాడన్నారు. బొమ్మయ్యను పరీక్షించిన తర్వాత అతని సమస్యకు మందులు పనిచేయవని, సర్జరీ చేయాలని కుటుంబ సభ్యులకు చెప్పానన్నారు. ఆ సర్జరీ కూడా బిఎన్ రావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచితంగా చేయిస్తానని హామీ ఇచ్చానన్నారు. ఇచ్చిన హామీ మేరకు బొమ్మయ్యకు కీళ్ల మార్పిడి సర్జరీ చేయించామన్నారు. ఈ సర్జరీకి కావలసిన మెటీరియల్ బిఎన్ రావు ఫౌండేషన్ అందిస్తే మహావీర్ ఆసుపత్రి వైద్యులు డాక్టర్ శివకుమార్ ఉచితంగా సర్జరీ మందులను అందించారన్నారు. ఎనభై ఐదు సంవత్సరాల వయసున్న వారికి సర్జరీ చేయాలంటే సాహసోపేతమేనని, ఈ సాహసానికి పూనుకున్న డాక్టర్ శివకుమార్ను అభినందిస్తున్నానన్నారు. బిఎన్ రావు ఫౌండేషన్ ఎప్పటికీ నిరుపేదలకు అండగా ఉంటుందని, మా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇప్పటివరకు ముప్పై మంది పేషెంట్లకు ఉచితంగా కీళ్ల మార్పిడి సర్జరీలు చేయించామన్నారు.
మూడు బాటిల్స్ బ్లడ్ ఇచ్చారు. ఎక్కించిన తర్వాత కూడా ఇంకా హిమోగ్లోబిన్ పెరగకపోతే ఇంకా బాగా వీక్ ఉన్నాడు సార్, డిశ్చార్జ్ చేద్దాం, మళ్ళీ ఒక వారం తర్వాత అడ్మిట్ చేసుకొని నీ రీప్లేస్మెంట్ చేద్దామని చెప్పారు. సో మళ్ళీ వచ్చారు. వచ్చిన తర్వాత ఏమైందంటే వచ్చి జాయిన్ అయిన తర్వాత మళ్ళీ దగ్గు, జ్వరం అట్లా మొదలైంది. దాంతో కొంత డిలే అయింది. సో ఇవన్నీ అయ్యేసరికి దాదాపు సుమారు నెల రోజులు ఉన్నాడు హాస్పిటల్లో. ఫస్ట్ ఎడమ చేశారు కదా, యా, తర్వాత ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ కుడిది.
ఫస్ట్.
అయితే అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఒకటేమో వయస్సు, ఎనభై ఐదు సంవత్సరాలు వయస్సు ఉన్న వారికి చేసుడు అనేది అంటే అంత డాక్టర్కి ధైర్యం, గుండె గుండె ధైర్యం ఉండాలి. సో ఈ సందర్భంగా మా ఫౌండేషన్ తరపున డాక్టర్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం.
స్కూల్లో చదివే పిల్లలకు రక్తహీనత గురించే పరీక్షలు చేసి వాళ్ళకు ట్రీట్మెంటు, తర్వాత ఐరన్ రిచ్ ఫుడ్ ఇట్లా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు కోవిడ్ వచ్చే టైంలో అక్కడ శానిటేషన్స్, శానిటైజర్స్, పీపీఈ కిట్స్, మాస్క్లు ఇవి అన్నీ మున్సిపల్ వర్కర్స్కి, హాస్పిటల్లో డాక్టర్స్కి, తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో కోవిడ్ బారిపడి ఉన్న వాళ్లకు ఫుడ్ సప్లై చేసి, తర్వాత ఏమో screening camp for cervical cancer, breast cancer ఇక్కడ కాకుండా మెదక్ జిల్లాలో ఇవన్నీ చేయడం జరిగింది. దీంతో పాటు ఇప్పుడు కీళ్ళ మార్పిడి ఆపరేషన్స్ కూడా ఫౌండేషన్ ద్వారా అది అవసరం ఉన్న ఇంప్లాంట్ సప్లై చేస్తే ఇక్కడున్న చాలామంది డాక్టర్స్ ముందుకొచ్చి ఆపరేషన్ సమయంలో అవసరం పడే మందులు, మత్తు మందులు ఇవి అన్నీ హాస్పిటల్ ఛార్జ్ ఒక్క పైసా లేకుండా వాళ్ళు ముందుకొచ్చి చేస్తున్నారు.
అడ్మిట్ చేసాము. కొద్ది రోజులు టైం తీసుకున్నాము. పేషెంట్ ఫిట్ అయిన తర్వాత సర్జరీ చేసాము. First surgery, second surgery one one week gap తీసుకున్నాము. సో మంచి ఇంప్లాంట్ కూడా మంచి క్వాలిటీ వాడారు సార్. సో ఆపరేషన్ కూడా చాలా బాగా అయింది. I want to thank Doctor B N Rao sir and his foundation for giving me opportunity to serve good people.